ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమేన్. ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలం గలతీలకు రాయబడినటువంటి రెండవ పత్రికలో ఎనిమిదవ వచనంలో గమనించితే, సున్నతి పొందిన వారికి అపోస్తలుగా ఉండుటకు పేతురికి సామర్థ్యం కలుగజేసిన వాడు సున్నతి పొందని వారికి అపోస్తలుగా ఉండుటకు నాకును సామర్థ్యంనిచ్చెను. పేతురు గారు ఇశ్రాయేలీలకు, యూదులకు అపోస్తలుడుగా ఉండి సువార్త ప్రకటించడానికి సామర్థ్యంనిచ్చిన దేవుడు పౌలు గారికి కూడా సామర్థ్యాన్నిచ్చి యూదులు కాని వారికి, యూదేతరులకు అపోస్తలుడుగా ఉండడానికి, దేవుని సువార్తని ప్రకటించడానికి, సంఘాల్ని కట్టడానికి సామర్థ్యతనిచ్చినాడు అని పౌలు గారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, సున్నతి పొందిన వారైనా సున్నతి లేని వారికైనా అందరినీ ప్రభు ఒకేలాగా చూస్తూ ఉన్నాడు, ఏ వ్యత్యాసము లేదు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఎటువంటి వారికైనా సామర్థ్యమునివ్వగలిగినటువంటి వాడు దేవుడు, సామర్థ్యంనిచ్చేవాడు, బలమునిచ్చేవాడు దేవుడు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనబడతా ఉన్నారు. పేతురు జీవితాన్ని సువార్తల్లో మనం చూస్తూ ఉన్నాం. దుడుకు స్వభావము, త్వరపడేటువంటి స్వభావము, తానేమి పలుకుచున్నాడో ఎరుగకనే పేతురు మాట్లాడుచుండెను అని రాయబడినటువంటిది. త్వరపడి వెంటనే పనిచేసేటువంటి వాడు, భయపడే స్వభావము, జంకే స్వభావము. ఈ రీతిగా పేతురు గారి జీవితంలో ఎన్నో నెగిటివ్ విషయాలు, ఎన్నో ఆయన్ని తక్కువగా చూపే విషయాలు. కానీ అటువంటి పేతురు గారు ఇశ్రాయేలీయులకు అపోస్తులుగా ఉన్నారు. ఒకసారి సమాజ మందిరపు అధికారులకు, పరిసయ్యులకు, శాస్త్రులకు, యాజకులకు భయపడినటువంటి పేతురు వారందరి ఎదుట యేసు ప్రభుల వారి సాక్షిగా ఉండి, ఇదిగో జీవాధిపతి అయిన దేవుణ్ణి మీరు చంపి ఉన్నారు, కానీ దేవుడు ఆయన్ని తిరిగి లేపి ఉన్నాడు, దానికి మేము సాక్షులము. మేము యేసు ప్రభుల వారు తిరిగి లేచి ఉన్నాడన్నానికి మేము సాక్షులము. యేసునామమునే రక్షణ ఉంది, దానికి మేము సాక్షులము అంటూ సువార్త ప్రకటించి, యేసు నామమున స్వస్థతలు, యేసునామమున అద్భుతములు, యేసునామముగా ధైర్యంగా సువార్త ప్రకటించడం, యేసునామమున అనేక వేల మందిని సంఘంగా ఏర్పరచడం. ఎక్కడి పేతురు? అటువంటి పేతురికి సామర్థ్యతనిచ్చినటువంటి దేవుడు. భయపడినటువంటి వారు, దాగుకున్నటువంటి వారు, పారిపోతున్నటువంటి వాడు, అవిశ్వాసము అనేక సందర్భాల్లో కనపరిచి అటువంటి వ్యక్తికి సామర్థ్యంనిచ్చి బలపరిచిన దేవుడు. ఇటువంటి అనేక లక్షణాలు మన జీవితాల్లో కూడా ఉన్నాయి. మనం కూడా వీటన్నిటి గుండా వెళ్తూ ఉన్నాం. పేతురు గారికి సామర్థ్యం ఇచ్చిన దేవుడు మనకు సామర్థ్యం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన పనిని చేయడానికి, ఈ లోకంలో యేసుప్రభుల వారి సాక్షిగా ఉండడానికి. అయ్యా ఇదిగో మేము కఠినమైన అనుభవాల గుండా వచ్చినాం, వేదన గుండా వచ్చినాం, కష్టం గుండా వచ్చినామని మనము మాట్లాడుతున్న ప్రతి సందర్భంలో మాకు సామర్థ్యాన్ని, బలమునిచ్చి మమ్మలను నిలబెట్టిన దేవుడు ఈయన అని చెప్పుకొనడానికి మన జీవితంలో మన పక్షంగా ఉన్నాడు. రెండవది పౌలు గారు. పేతురు గారు పెద్దగా విద్య లేనటువంటి స్థితి, పెద్ద జ్ఞానము, లోక జ్ఞానం లేనటువంటి వాడు. ఆయనని ఎంత గొప్పగా లేవనెత్తింది. రెండోది పౌలు గారికి లోక జ్ఞానం ఉంది కానీ దేవునితో వ్యక్తిగతమైన ఆత్మీయమైన లోతైన అనుభవం లేనటువంటి ఆయన. ఆయన తనకు కలిగిన అన్ని విడిచిపెట్టి ఆ లోతైన జ్ఞానం కొరకు యేసుని వెంబడిస్తూ యేసుని హత్తుకొని యేసుతో గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఎన్ని కఠిన అనుభవాలు కొరింథీయులకు రాయబడినటువంటి పత్రికల్లో పౌలు గారు చెప్తా ఉన్నారు. ఓడబద్దలైనటువంటి అనుభవం, దెబ్బలు తిన్న అనుభవం, ఆకలితో ఉన్న అనుభవం. ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రికలో రెండో అధ్యాయంలో చెప్తాను, నేను అన్ని పరిస్థితుల్లో ఉండ నేను ఎరుగుతును, ఆకలి కొని ఉండుటకు, కడుపు నిండుటకు, నేను ప్రతి సందర్భంలో సంతృప్తిగా ఉండుటకు నేను నేర్చుకున్నాను. ఆకలి, పస్తులు, దెబ్బలు, అవమానములు, దొంగతనాలు, ద్రోహాలు, రాళ్లతో కొట్టబడ్డం, నిందలు, చెర, వీటన్నిటినీ తట్టుకొని కూడా దేవుని సేవ చేయడానికి చూడండి. ఎందుకంటే బలమునిచ్చువాడు బలపరచువాడు దేవుడు. యేసు ప్రభుల వారు బలపరిచేటువంటి దేవుడు. యేసు ప్రభుల వారు సామర్థ్యంనిచ్చే దేవుడు. యేసు ప్రభుల వారు తన్ను ప్రేమించిన వారిని, తన్ను పిలిచినటువంటి వారి పక్షంగా కార్యములు జరిగించేటువంటి దేవుడు. అటువంటి సామర్థ్యమును, శక్తిని, బలమునిచ్చేటువంటి దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. మనం అనేక సందర్భాలు కృంగిపోతూ ఉన్నాం. ప్రభు, మేము తలంచిన పని చేయలేకపోతూ ఉన్నాం, మేము తలపెట్టిన కార్యంలో వెను వెనుకబడిపోయి ఉన్నాం, మేము చేయాలనుకున్నవి చేయలేకపోతున్నాం అని ఎన్నో సందర్భాల్లో బాధపడుతూ ఉన్నాం. దేవుడు తన సమయమందు వాటన్నిటినీ జరిగించుటకు, బలపరచుటకు మన పక్షంగా ఉన్నాడు. పేతురుకు పౌలు గారికి పేతురు గారికి పౌలు గారికి సామర్థ్యం ఇచ్చినటువంటి దేవుడు మనకు సామర్థ్యం ఇస్తాడు, మనల్ని నిలబెడతాడు, మనల్ని తన సాధనంగా వాడుకుంటాడు. ప్రతి సహోదరుణ్ణి, ప్రతి సహోదరిని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని వాడుకోవడానికి ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. ఆయన చేతుల్లో మన జీవితాన్ని నుంచి ఆయన అధికారాన్ని ఒప్పుకుందాం. ప్రార్థన చేసిన ప్రభు, మీరు మమ్మల్ని నడిపించండి, మా స్థితిలో మమ్మల్ని బలపరిచి మమ్మల్ని లేవనెత్తమని ప్రభుల్ని వేడుకుందాం. కృప కనికరం గల ప్రభు, వాక్యం విన్న ప్రతి వారిని దర్శించి మీరే శక్తినిచ్చేవారు, మీరే సామర్థ్యంనిచ్చేవారు, మీరే బలపరచువారని మీపై ఆధారపడి తగు సమయంలో నాయన ప్రతి వారిని దీవించమని, నీ కృప చూపమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all.